సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం కాంగ్రెస్ హయాంలోనే అభివృద్ధి జరుగుతుందని ఎమ్మెల్యే సంజీవరెడ్డి అన్నారు. నారాయణఖేడ్ పట్టణంలో సోమవారం నిర్వహించిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. నారాయణఖేడ్ పట్టణానికి ఫార్మేషన్ రోడ్డు నిర్మిస్తున్నట్లు తెలిపారు. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
కాంపౌండ్ వాళ్ళ బిల్లు పడితే తొందరగానే ఐదు లక్షలు సీసీ రోడ్ ఇచ్చినాం, మళ్ళా ఈ మూడు లక్షలు ఈ మూలం ఇచ్చినాం, మళ్ళీ ఫార్మేషన్ రోడ్ ఇక్కడ లింగనాయకపల్లికి ఎనిమిది లక్షల సీసీ రోడ్డు గౌరారం తాండల, పదమూడు లక్షలు మియాపూర్ తాండల, మొత్తం సీసీ రోడ్ స్కూళ్ళ గురించి దాని గురించి సీసీ రోడ్ ఇచ్చినాం. మళ్ళీ పదిహేను ఇందిరమ్మ ఇచ్చినాం. ఇక రేషన్ కార్డులు అయితే ఎవరికి ఎన్ని అవసరం ఉంటే రేషన్ కార్డులు ఇచ్చినాం. రెండు వందల యూనిట్ల లోపల కరెంటు బిల్లు ఫ్రీ ఇస్తున్నాం. మళ్ళీ బస్సులలో అయితే బస్సులో పోతున్నారా, తిరుగుతున్నారా లేదా? బస్సు మీకు వస్తున్నదా? గదే చెప్తున్నా, బస్సు వస్తుంది కదా, ముందు వచ్చిందా?
అప్పుడు వచ్చింది మన సారు
మళ్ళీ ఇప్పుడు ఈ పదిహేను ఎనిమిది ఏళ్ళ బస్సు వచ్చిందా?
ఎప్పటికి వచ్చింది ఆడికెళ్ళి ఏడు దాకా వస్తుంది.
దానికి అనంత్ సాగర్ కాడికి. మరి ఇప్పుడు ఇక్కడ ఈ బస్సు మాధవారు పోతుందా లేక మళ్ళీ వాపస్ పోతుందా? నారాయణ వాళ్ళు అడుగురు మాధవారు వాళ్ళు డైరెక్ట్ పక్కన ఈ బండ్రపల్లి బస్సు ఇట్లా రమ్మని చెప్పేసి. ఎందుకంటే చాలా ఊర్లలో స్కూల్ పిల్లలు స్కూల్ కు పోనీ కూడా బస్సులు లేకుండే, ఒక్క బస్సు కూడా ఎనిమిది ఏళ్లలో కొత్త బస్సు కూడా కూడా రాలేదు. మళ్ళీ ముప్పై బస్సులు తీసుకొచ్చినాం మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అయినాక ముప్పై బస్సులు కొత్త తీసుకొని వచ్చినాం. మళ్ళీ మీకు అది తెలుసు, అందరికీ లోన్ మాఫ్ అయింది. మళ్ళీ రైతు భరోసా కూడా మళ్ళీ నాగండ్లు స్ప్రేయర్లు అవేమి ఇయ్యలేదు. ఇప్పుడు సబ్సిడీ కింద సగం పైసలలోనే మీకు ఇప్పుడు నాగండ్లు ఇస్తారు, రోటోవేటర్లు ఇస్తారు, స్ప్రేయర్లు ఇస్తారు. మళ్ళీ డ్రిప్ పెట్టుకుంటే డ్రిప్ పెట్టుకోవచ్చు, స్ప్రింక్లర్లు పెట్టుకుంటే స్ప్రింక్లర్లు పెట్టుకోవచ్చు. ఇవన్నీ చేస్తా ఉన్నా. మీ స్కూల్ కాంపౌండ్ అయితే బిల్ ఖచ్చితంగా వస్తుంది. దానికి రూమ్ గురించి అడిగింది, ఏదైనా ఫండ్ రాగానే పెడతాం. నీళ్ళది చాలా ఇబ్బంది ఉన్నది. వాళ్ళు ఇంటింటికి నల్ల అన్నారు కానీ మిషన్ భగీరథ ఎనిమిది ఏళ్ళు పదేళ్ళు ఒట్టిగానే పైసలు ఖరాబ్ చేసిండ్రు, ఉన్న పైపులు తవ్వేసిండ్రు, కొత్త పైపులు వేసిండ్రు తప్ప నీళ్లు లేవు. ఇప్పుడు ఆడ సింగూరుకు కూడా ఆడ దానికి గండిపడ్డది, సింగూరుకు గండిపడి క్రాక్ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలోనే వాళ్ళు రిపేర్ చేయమని చెప్పారు. వాళ్ళు డ్యాములు రిపేర్ చేయమంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం రిపేర్ కూడా చేయలేదు. అది కొంచెం ఉన్నది, ఇప్పుడు ఎక్కువైంది. మళ్ళీ నీళ్లు వరదలకు చాలా డ్యామేజ్ అయింది. అది మొత్తం ఎండాకాలంలో నీళ్లు తీసేసి దాన్ని రిపేర్ చేస్తేనే మళ్ళీ మంచిగా నీళ్లు నిలబడడానికి వస్తుంది. ఇప్పుడు సగంకు సగం బాగా నీళ్లు కాల్ చేసాం, ఎందుకంటే కట్ట తెగిపోగలదని.